హలో హాయ్ అండి, welcome to నా వంటింటి రుచులు. ఇవాళ కిడ్స్కి అలాగే పెద్దవాళ్ళకి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి కానీ, ఈవినింగ్ స్నాక్స్ కానీ, లంచ్ బాక్స్కి కానీ యూజ్ అయ్యే ఒక రెసిపీ చెప్పేనా, అదే egg and vegetable mixed rolls అండి. చాలా హెల్దీ అలాగే స్టమక్ ఫిల్లింగ్గా ఉంటుంది. తప్పకుండా ట్రై చేసేయండి. ముందుగా గోధుమ పిండి తీసుకుని దాంట్లో కొంచెం కర్డ్, కొంచెం సాల్ట్, అలాగే కొంచెం కొంచెంగా వాటర్ పోసుకుని మెత్తగా చపాతీ ముద్దలా కలిపేసుకోండి. దీంట్లో ఒక టేబుల్ స్పూన్ గీ వేసుకుని బాగా కలిపేసుకుని చూసారా, ఇలా స్మూత్గా కలిపేసుకోవాలి. కలిపేసుకున్నాక ఒక సైడ్కి తీసేసుకోండి. దీన్ని తడి క్లాత్తో కవర్ చేయడం వల్ల మనకి చపాతీ అన్నది పొంగుతూ ప్లఫీగా వస్తుంది. అది నానుతూ ఉంటుంది. ఈ లోపల ఒక బౌల్లో ఎగ్స్ వేసేసుకోండి. మీకు ఎన్ని కావాలంటే అన్ని. నాకైతే ఆ కన్సిస్టెన్సీకి త్రీ ఎగ్స్ తీసుకున్నాను. సో ఇలా వాటర్ పోసేసుకుని బాయిలింగ్కి పెట్టేసుకుందాము. చాలా ఫాస్ట్గా ప్రిపేర్ అవుతుందండి. మీరు అస్సలు కంగారు పడాల్సిన అవసరం లేదు. మార్నింగ్ టైమ్స్ మీ బ్రేక్ఫాస్ట్కి వర్కింగ్ ఉమెన్స్కి కానీ, ఆఫీస్కి వెళ్ళే వెళ్ళే వాళ్ళకి కానీ చాలా హెల్దీ అండ్ ఫాస్ట్గా కూడా ప్రిపేర్ అయిపోతుంది. నేను రోల్స్కి ఇప్పుడు ఆనియన్స్, టమాటోస్ అలాగే క్యాప్సికమ్ తీసుకున్నాను. మీ దగ్గర మిగతావి ఏమున్నా సరే యూస్ చేసుకోవచ్చు. లైక్ మష్రూమ్ కానీ, పన్నీర్ కానీ, చికెన్ ఉంటే చికెన్ కూడా యూస్ చేసుకోవచ్చు. కానీ కిడ్స్కి కదండి, అవన్నీ తీసి పక్కన పాడేస్తారు. సో నేను ఇలాగా నార్మల్గా చేసేసుకుంటున్నాను. ఇప్పుడు ప్యాన్ పెట్టుకుని దీంట్లోనే ఒక table spoon oil oil sorry ghee వేసేసుకుని ఇప్పుడు వెజిటేబుల్స్ నేను కట్ చేసుకుని వేసేసుకుంటున్నాను. అలాగే కొంచెంగా సాల్ట్ త్వరగా మగ్గుతుందని, అలాగే కొంచెం పసుపు వే వేగడానికి పెట్టేసి దీన్ని లిడ్ క్లోజ్ చేసేసుకుని మనము దీనికి ఏదైతే మయోనీస్ యూస్ చేస్తారో బయట, సో మనం మయోనీస్ బదులు ఇలా ఎగ్స్ యూస్ చేస్తున్నానండి నేను. చాలా హెల్దీ అండి, తప్పకుండా ట్రై చేయండి. ఇలాగా ఎగ్స్ని ఇలాగ చిన్న చిన్న పీసెస్గా కట్ చేసేసుకుని ఇప్పుడు మనం దీంట్లో కొన్ని వెల్లుల్లి రెబ్బలు అలాగే ఒక్క టేబుల్ స్పూన్ ఆఫ్ ఆయిల్ వేసేసుకుని మనం దీన్ని మిక్సీ పట్టేసుకుందాం. కొంచెంగా సాల్ట్ వేసుకోండి. సాల్ట్ చూసేసుకోండి, ఎందుకంటే పిండిలో వేసాము, అలాగే ఆ వెజిటేబుల్స్లో కూడా వేసాము కదా, దీంట్లో చూసేసుకోండి. ఇలాగ వెన్నపూసలాగా పట్టేసుకోవాలండి మెత్తగా. ఇవి వేగిపోయాయి చూసారా. ఇప్పుడు ఫ్లేమ్ ఆఫ్ చేసేసుకుందాము. ఇవి బాగా మగ్గుతూ ఉంటాయి. ఇప్పుడు చపాతీకి మరో ప్యాన్ పెట్టేసుకుని ఇప్పుడు మనం చపాతీని రో రోల్ చేసేసుకుందాం. చూసారా, పిండి మనం కలపడంలోనే ఉంటుంది. నేను టేబుల్ మీద చూసారా మెత్తగా కలిపేసుకుంటున్నాను. ఇలా కలిపేసుకున్నాక చిన్న చిన్న ముద్దలు చేసుకుని ఇప్పుడు చపాతీలాగా ఒత్తేసుకుందాం. మీకు ఎంత పలచగా కావాలంటే అంత పలచగా నొక్కేసుకోకూడదండి దీన్ని. కొంచెం మందంగా ఉండాలి. మందంగా అంటే చాలా మందంగా కాదు, ఒక చపాతీ కొంచెం పలచగా కాకుండా అంత మందంగా కాకుండా మిడిల్లో. సో రోల్ చేసుకుంటాం కదండి, లోపల స్టఫింగ్ బయటికి రాకుండా సో సమానంగా చేసుకోవాలి. చూసారా ఎంత బాగా పొంగుతుందో, అందుకని నేను పిండి కలపడంలో కూడా ఉంటుందని చెప్పాను. బాగా కలిపేసుకున్నాక ఇలాగ మనం చేసుకుంటే కనుక బాగా ఫ్లఫీగా వస్తాయి, అలాగే బాగా పొంగుతాయి కూడా. ఇలాగే ఒకదాని తర్వాత ఒక చపాతీ చేసేసుకోండి. నా ఛానల్ని ఊరికే చూసి వెళ్ళడం కాకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసేసుకోండి. కిడ్స్కి, పెద్దవాళ్ళకి, అలాగే హోమ్ మేకర్స్కి హెల్తీగా ఎలా ఫాస్ట్గా చేస్తే, ఎలా ఏం చేస్తే ఎంత ఫాస్ట్గా వంట అవుతుందో అన్న చిన్న చిన్న టిప్స్ కూడా చెప్పేస్తూ ఉంటున్నాను. మన మన ఛానల్లో ఈజీ అండ్ టేస్టీ రెసిపీస్, అలాగే ఇంట్లో ఉన్న వాటితో ఎలా చేసుకోవాలో కూడా చెప్తానండి. తప్పకుండా మిస్ కాకుండా ఛానల్ అంటూ సబ్స్క్రైబ్ చేసేసుకోండి. చూసారా, ఇప్పుడు మనం రోల్స్ ప్రిపేర్ చేసేసుకుందామా? ఇప్పుడు చపాతీ ఉంది కదా, మనం ముందుగా కొంచెం టమాటో కెచప్ వేస్తున్నాను. ఇలాగా వేసుకున్నాక నీట్గా స్ప్రెడ్ చేసేసుకోండి. స్ప్రెడ్ చేసేసుకున్నాక ఈ ఎగ్ మిక్స్చర్ కూడా పెట్టేసుకుని నీట్గా మొత్తం స్ప్రెడ్ చేసేసుకుని ఇప్పుడు వెజిటేబుల్స్ కూడా పెట్టేసుకుందాం. ఇలా మధ్యలో పెట్టుకుని నీట్గా రోల్ చేసేసుకుని నీట్గా రోల్ చేసేసుకుంటే అంతే అండి. Egg and mixed vegetable rolls ready అయిపోయాయి. అస్సలు పిల్లలైతే చాలా ఎంజాయ్ చేస్తారు. పిల్లలే కాదు పెద్దవాళ్ళకు కూడా చాలా బాగుంది అయితే రెసిపీ అయితే మేము ట్రై చేసి చెప్తున్నాను. తప్పకుండా మిస్ కాకుండా చూసేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేయండి. మళ్ళీ కొత్త వంటకంతో మీ ముందుకు వచ్చేస్తా.